తిరుమల లడ్డు నాణ్యతపై తలెత్తిన వివాదానికి సంబంధించి వైసీపీ పార్టీ అధిష్టానం రాష్ట్రమంతటా అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జీలు దేవాలయాలను దర్శించాలన్న ఆదేశాల ప్రకారం రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మధు ఫంక్షన్ హాల్ నుండి వెంకటేశ్వర స్వామి గుడి వరకు పాదయాత్రగా బయలుదేరి స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మీడియా ద్వారా మాట్లాడుతూ తిరుపతి లడ్డులో నాణ్యత లేదంటూ జంతువుల కొవ్వులను నెయ్యిగా ఉపయోగించారని దుష్ప్రచారం చేస్తుందని, విచారణ అంటే సైంటిస్టులు, శాస్త్రవేత్తలతో చేయించాలని, ఐదారు మంది కానిస్టేబుళ్లతో తమ చేతి కిందున్న అధికారులతో ఎంక్వైరీ చేయించటం ఏమిటని, ఇకనైనా తక్షణం సుప్రీంకోర్టు జడ్జితో తిరుమల లడ్డుపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగాటి రాజశేఖర రెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లెంపల్లి రామచంద్రుడు, నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పోస్టు ప్రసాద్, జడ్పీటీసీ బద్దెల రాజ్ కుమార్, డోన్, ప్యాపిలి, బేతంచెర్ల మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఒకవైపు హిందువులందరి కోట్లాది మంది హిందువుల నమ్మకాన్ని, మనోభావాలను దెబ్బతీసి దాన్ని అందరితో ఆపకుండా మరి ముందుకు సాగించడం. మీరు నిజంగా ఒక ఖచ్చితమైన చిత్తశుద్ధితో దీని మీద నివారణ చేయాలనే ఆలోచన ఉంటే మీరు ఎందుకు గాను సుప్రీంకోర్టుకు మీరు ఈ విషయాన్ని అప్పగించలేదు అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్ గా చెప్తున్నారు, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయండి అని. అంటే మానసికంగా గుండె ధైర్యం ఉండి, తన మీద తన నమ్మకం ఉండి, ఒకవేళ అన్ని విధాలుగా ఖచ్చితమైన వ్యక్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తితో పాటు విచారణ చేపిస్తారా లేదా మన కింద ఉండే పనిచేసే వాళ్ళతో విచారణ చేపిస్తారా అని. నెల ముందు ముఖ్యమంత్రి గారు నెయ్యిలో మాంసానికి సంబంధించిన కొవ్వు కలిసింది అని చెప్పి చెప్పకముందు ఇదే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సందేహం వచ్చినప్పుడు మీరు తెలిసి తెలియని ఒక్క రిపోర్టును పట్టుకొని మీరు యావత్తు ప్రపంచంలో ఉండే హిందువులందరి మనోభావాలకు దిగులు ప్రతి ఒక్కరికి ఏర్పడేటట్లు మీరు అనౌన్స్మెంట్ చేస్తారు. మీరు నిజమైన పద్ధతైన పాలకులంటే మీరు ఇటువంటి విషయాలన్నీ కూడా ఖచ్చితమైన ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత, ఖచ్చితమైన నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు భక్తుల మనోభావాలనేది దెబ్బతీయకుండా, భక్తుల నమ్మకానికి ఇబ్బంది కలగకుండా ఆ విధంగా మీరు చర్యలు తీసుకుంటారు. కానీ తెలిసి తెలియని ఒక రిపోర్ట్ తీసుకొని చాలా అర్జెంటుగా 2 నెలలు ఆ రిపోర్ట్ మీద కూర్చొని మీరు వచ్చి అనౌన్స్మెంట్ చేస్తున్నారంటే ఎంత దారుణం ఇది అని.
అనుభవం కానీ, ఆలోచన కానీ, పరిపాలనలో ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ, ఇటువంటి సందేహాలు వచ్చేదానికే లేదా సందేహం ఉన్నదానికి సమాధానము ఇచ్చేదానికే అని చెప్పి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆ రిపోర్ట్ చూసినట్లయితే సైంటిస్టులు ప్రతి ఒక్కరు అంటున్నారు, ఇది ఇంకా పైన రాసిన హెడ్డింగ్ సస్పెక్టెడ్, అనుమానం, అంతేగాని నిర్ధారణ అని ఎక్కడ రాయలేదు. వాటిలో కూడా కింద ఏమని రాశారు? ఈ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా సూక్ష్మమైన మీటర్ల మీద చేసినది కాబట్టి ఆవులు కానీ గేదెలు కానీ తిన్న మేతను బట్టి కూడా మార్పులు రావచ్చు అని అంటున్నారు. ఏదేమైనా ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క హిందువు కూడా ఇటువంటిది జరిగిండదు, ఇటువంటి పొరపాటు జరిగిండదు అని చెప్పి నమ్ముతూ ఉన్నారు. జరిగిండదు అని నమ్ముతూ ఉంటే మీరు మాత్రము జరిగింది అని చెప్పి మీరు ప్రజలందరికీ కూడా కేవలము ఇది రాజకీయాల కోసం కాదా అని చెప్పి మనకు ఒక సందేహం వస్తుందా లేదా అని చెప్పి ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఈరోజు టీటీడీ వాళ్ళని అడిగితే ఎప్పుడూ లేని విధంగా లెబారెటరీని మోడర్నైజ్ చేయడం జరిగింది అని చెప్తున్నారు. ఇంతకుముందు టీటీడీకి సంబంధించిన ఆరోగ్య శాఖకు సంబంధించిన డాక్టరు, స్టేట్స్ మ్యాన్, ఒక గొప్ప నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఏదన్నా తప్పు అనేది జరిగి ఉంటే ఆ తప్పును నివారించేది ఎట్లా అని చెప్పి చూస్తారు తప్ప, తప్పు అంటూ జరిగి ఉంటే దాన్ని జరగకున్నా కూడా రాజకీయాలకు వాడుకోవాలనేది మాత్రం చాలా కుటిలమైన చిన్న లక్షణం అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తాను. ఏది ఏమైనా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. స్వామివారికి కూడా పూజ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా నిజమేదనేది నిర్ధారణ జరగాలి, నిజ నిర్ధారణ జరగాలి. ఆ నిజ నిర్ధారణలో మాత్రము పొరపాటు చేసిన వాళ్లకు అన్ని విధాల శిక్షలు జరగాలి, అంతే తప్ప దయచేసి రాజకీయాలు చేయొద్దండి మతాలతో అని చెప్పి ఈరోజు సవినయంగా ఎవరైతే అధికార పార్టీ, కూటమి పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వేడుకుంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. ఈ 2-3 రోజులకు చూస్తే ఏంటండి ఇది అంత అన్యాయంగా? అంటే ఒక వ్యక్తి గుడికి పోయేదానికి ఇన్ని ఇబ్బందులు కలిగిస్తారు. ఒక వ్యక్తి గుడికి పోతే మీకెందుకండి భయము?
మీరేమైనా సోల్ ప్రొపరేటర్లా? మీరు ఓనర్లా? ఒక వ్యక్తి గుడికి పోయేదానికి మీరు ఎందుకంటే అడ్డం? ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రివర్యులు మా కౌంటర్ పార్ట్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏమని? పరిపాలన మారింది, ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, పరిపాలన విధానాలు మారినాయని. కరెక్టే కదా? ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, విధానాలు మారినాయి. వచ్చే అమ్మఒడి పోయింది, వచ్చే రైతు భరోసా పోయింది, వచ్చే వ్యక్తిగత సహాయాలన్నీ కూడా పోయినాయి. కనపడతా ఉంది కదా పరిపాలన మారిందని. మీకై మీరు మళ్ళా అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందా? మీరు మీ ప్రభుత్వం మీ పరిపాలన ఫెయిల్ అయిన దానికి ఈరోజు మతాన్ని, రాజకీయాలను ఇంత కుటిలమైన చిన్న అధ్వానమైన ఆలోచనతో మారుస్తున్నారంటే ప్రజలందరూ కూడా చాలా దురదృష్టకరమైన వాతావరణం, దురదృష్టకరమైన కాలం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా మరొకసారి వేడుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని, దాంట్లో ఉన్న వివిధ పార్టీలను, దయచేసి చిత్తశుద్ధితో, అంటే మీరు ఎవరిని డ్యామేజ్ చేయాలనుకుంటున్నారు దీని ద్వారా? జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అంతేనా? మీరు ఒకవేళ ఆ విధమైన ఆలోచన ఉంటే గెలిచినారు కదండి, అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంకా 5 సంవత్సరాలు ఉంది కదా ఎన్నికలు. 5 సంవత్సరాల వరకు మీరు పాలన కరెక్ట్గా చేయండి. మీరు సాధించాలనుకునేది ఏమి? ఒకరిని డ్యామేజ్ చేయాలా? అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంకా గెలిచిన తర్వాత ఇంకెందుకు మళ్ళీ ఫర్దర్గా? మీరు పాలన కరెక్ట్ చేయండి, పాలన చేసి ప్రజల మన్నన పొందండి. ఎవరు వద్దంటున్నారు, ఎవరు అడ్డం వస్తున్నారు? అది చేత కాక అది చేయకుండా 4 నెలలు అయితే ఇంతవరకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టకుండా 4 నెలలు అయితే ఇట్లాంటివన్నీ ఆ ఫోన్ తీసుకొని వాట్సాప్ మెసేజ్లు పాత ఉన్నాయి తీసేద్దామంటే 1.5 నెల వాట్సాప్ మెసేజ్లు తీసేదానికి గంటన్నర పట్టింది. ఏమున్నాయి తీసేసేటువంటి? వారం రోజుల నుంచి కలుషితని, వారం ముందు కాదంబరి, ఆ వారం ముందు బుడిమేరు, అంటే బోట్లు వస్తాయంట, కూలగొడతాయంట. ఆ వారం ముందు శాంతి, ఆ వారం ముందు ఎక్కడో శ్రీకాకుళంలో ఇంకొకరు. ఇవేనండి, ఇంకా వేరే ఏం లేవు అసలు. మీడియా కూడా బాధ్యత తీసుకొని ఇటువంటివి ప్రపంచంలో ఒకటో రెండో ఎక్కడో జరుగుతుంటాయి అట్టని చెప్పి 15 రోజులు 15 రోజులు ఇవే విషయాలన్నీ రోజు పొద్దున్న సాయంత్రం వరకు చదువుకునే పిల్లల గురించి, మహిళల గురించి, వృద్ధుల గురించి, పేదరికం గురించి, ఎంప్లాయ్మెంట్ గురించి, ఉద్యోగ అవకాశాల గురించి, ప్రగతి గురించి, అభివృద్ధి గురించి అవి రాయాలి. కానీ ఇదేంటండి, రెండు రెండు వారాల కాదంబరి 2 వారాలు, శాంతి 2 వారాలు, ఇంకో 2 వారాలు, ఇవి తప్ప ఏం లేవు వార్తలు. వేరే ఎవరన్నా చూసినారంటే నవ్వుతారు అసలు, ఇంత అధ్వానమైన పరిస్థితిని తీసుకొచ్చినారని చెప్పేసి. దయచేసి మీ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి, ముఖ్యంగా ఇంకా ఇప్పుడు మీరు భగవంతుని జోలికే పోయినారు కాబట్టి భగవంతుడు మీ అందరి మీద కూడా తన నిర్ణయము ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కనపడుతుందని చెప్పి మేము వేడుకుంటాం.